హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే పాయసం ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అయితే ఒక కడాయి పెట్టేసి అందులో కాస్త నెయ్యి వేసి, కాస్త నెయ్యి వేడెక్కిన తర్వాత ఫ్రెండ్స్ అందులో మనం ఒక 100 గ్రాముల సేమియాలు అయితే పెట్టేసి వేసుకుందామండి. ఇవి రంజాన్ స్పెషల్ అండి. అప్పుడప్పుడు మాత్రం అసలు దొరకవండి. ఇది రంజాన్, బక్రీద్, ముస్లింల పండుగ మాత్రమే దొరికే సేమియాలండి ఇవి. దీంతో పాయసం మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చేసుకోవాలి, చేసే పద్ధతిలో చేస్తే సూపర్గా ఉంటుందండి పాయసం అయితే. మరి దీంట్లో అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎలాగంటే సిమ్లో పెట్టేసి, ఎక్కువ మంట పెట్టామనుకోండి కింద మాడిపోతుంది. అలాగే కలుపుతూ ఉండకపోయినా కానీ కింద నల్లగా అయిపోతాయండి. అడుగునున్న సేమియాలు అయితే నల్లగా అయిపోతాయి. పాయసం అంతా కలర్ బాగోదు, బ్లాక్ బ్లాక్ ఉంటాయి అన్ని సేమియాలు, బాగోదండి. అందుకోసం అయితే కలుపుతూ ఉండాలండి. ఒక 5 మినిట్స్ బాగా కలుపుతూ ఉండాలండి. మనం అలాగే ఉండకూడదు, కలుపుతూనే ఉండాలి. అలా కలిపిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాస్త కలుపుతూ తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. చూస్తున్నారా సేమియాలు ఎలా ఉన్నాయో? మరి దాని తర్వాత ఒక గిన్నెలో పాలు పోసుకుందామండి. 100 గ్రామ్స్ ఉన్నాయి, అవి 100 గ్రాములు ఉన్నాయి సేమియాలు. దానికైతే 1 లీటర్ పాలు అయితే సరిపోతాయి ఖచ్చితంగా. అది కూడా పాలల్లో అయితే ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి. జస్ట్ ఆ పాల ప్యాకెట్స్ కాస్త నీళ్ళు పట్టేసి అలా తిప్పేసి దాంట్లో వేసేసుకోండి. వాటర్ అయితే ఎక్కువ వేయొద్దు. వాటర్ వేస్తే అంత బాగోవు సేమియా, పతలాగా ఉంటాయి. ఇట్లా స్టవ్ మీద పెట్టేసి పెద్ద మంట మీద పెట్టేస్తే కొద్దిసేపు అవి బాగా పొంగుతాయండి పాలు. మనం పాలు పొంగే వరకు అక్కడే ఉంటే బాగుంటుంది. ఎందుకంటే లేకపోతే ఫ్రెండ్స్ మళ్ళీ అవి పొంగి కింద పడిపోయినాయి అనుకోండి, మళ్ళీ క్లీన్ చేసేసుకునే ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి అక్కడ ఉండడమే మంచిది. మనం పాలు పొంగేంత వరకు ఉండి దగ్గరుండి పాలు పొంగిన తర్వాత కాస్త అలా తిప్పేసుకొని 2 పొంగులు వచ్చినాక ఫ్రెండ్స్ దాంట్లోనే చూడండి, అలా చేసిన తర్వాత ఒక కప్పు పంచదార తీసేసుకుందాం. అదిగా ఒక కప్పు పంచదార అందులో వేసేద్దామండి. ఆ పంచదార అదంతా కరిగేంత వరకు కాస్త ఒక 2-4 నిమిషాలు అట్లా కలిపేసుకోవాలండి. మరి ఎక్కువ టైం అయితే కాదు, సింపుల్ ప్రాసెస్ ఇది. చాలా సింపుల్ అండి. అసలు ఇంత ఈజీగా అయితే ఎవరు చెప్పరు. ఎందుకంటే చాలామంది అన్నీ యాడ్ చేసుకుంటారు దాంట్లో, చాలా రకాలుగా చేస్తారు సేమియాలు అయితే. నేను మాత్రం సింపుల్గానే చేస్తున్నాను.
కాస్త అందులోనే యాలకుల పొడి కూడా వేసేద్దాం. మంచి వాసన వస్తుంది యాలకుల పొడి వేస్తే, స్మెల్ బాగా వస్తుంది పాయసం తినేటప్పుడు. ఆ యాలకుల పొడి కూడా కొంచెం ఉడికితే కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి కాస్త ఒక 2 నిమిషాలు అట్లా ఉడకనిద్దాం. 2 సెకండ్లు ఇట్లా 2 సెకండ్లు ఉడికిన వెంటనే తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆఫ్ చేసేసుకొని మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్నాం కదా నెయ్యిలో, ఆ సేమియాని మాత్రం అందులో వేసేద్దామండి. అలా వేసేసి చూడండి కలర్ ఎంత బాగుంది సేమియాది. అలా వేసేసి తర్వాత ఒకసారి తిప్పాలండి, లేకపోతే అన్నీ ఒకటే చోటు ఉంటాయి ముద్ద ముద్ద లెక్క. అలా కాకుండా మనం కలుపుకున్నాం అనుకోండి బాగా ఫ్రీగా అంతా సెట్ అయిపోతుంది అది. తర్వాత నేను రాత్రి అయితే నానబెట్టుకున్నాను బాదం కాజు. పొద్దునైతే అవి తీసేసి పొట్టు తీసేసి బాదం నెయ్యిలో అయితే వేయించాను. వేయించి సేమియాల మీద తినేటప్పుడు మాత్రం వేసుకోండి, ఎందుకంటే ఫస్టే వేసుకున్నాం అనుకోండి మెత్తబడిపోతాయి కదా, అంత బాగోదు. ఇట్లా మనం తినేటప్పుడు వేసుకున్నాం అనుకోండి క్రిస్పీగా మనకు పంటికి బాగా తగులుతుంటాయి అవి. పాయసం ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా చూడండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కొత్తగా పెట్టాను ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, బాయ్ అండి మరి.